ఆర్పీలతో పాటు గ్రామ వివోఏలకు పదివేల వేతనం అందేలా కృషి చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి భరోసా ఇచ్చారు. మహిళా సంక్షేమం ప్రభుత్వాల బాధ్యత అని కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంక్షేమంకు కట్టుబడిందని పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని స్థానిక దేవిశ్రీ గార్డెన్ లో మెప్మా పరిధిలో పనిచేస్తున్న రిసోర్స్ పర్సన్ల సమస్యల పరిష్కారంపై ఏర్పాటు చేసిన సమావేశానికి జీవన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రిసోర్స్ పర్సన్ల సంఘం పక్షాన తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జీవన్ రెడ్డికి ఆర్పీలు వినతి పత్రం సమర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహిళా సాధికారత బలోపేతంతోనే కుటుంబం, సమాజం బాగుపడుతుందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో వడ్డీ రాయితీ అమలు చేయకపోగా అమలు ప్రయత్నం సైతం పెండింగ్ లో ఉండటం దురదృష్టకరమని అన్నారు. గత ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను కొనసాగిస్తూనే మరిన్ని పథకాలకు ప్రజలు అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో ఆర్పీల సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు సునీత, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాగభూషణం, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు Thatiparthi Vijaya Laxmi దేవేందర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ పిప్పర్ అనితతో పాటు జిల్లాలోని ఆయా మున్సిపాలిటీలో పనిచేస్తున్న రిసోర్స్ పర్సన్లు పాల్గొన్నారు.
జీవన సార్ని కోరేది ఏంటంటే వీళ్ళు ముఖ్యంగా ఆర్పీలు అనేది ప్రభుత్వానికి అనుసంధానంగా పనిచేస్తున్నారు. అంటే ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా వాళ్ళకు సభ్యులకు పేదవాళ్లకు చేరడానికి ముఖ్య కారణం ఆర్పీ. ఏ వ్యవస్థ ఉన్నా కానీ వీళ్ళు వాళ్ళకు ఆర్థికంగా బలోపేతం కావడానికి కూడా ఈ ఆర్పీ యొక్క ముఖ్య పాత్ర ఇది. ఇది ఎప్పుడైతే మనకు ఈ విధంగా ఆర్థికంగా కాకుండా మన వార్డులలో ఉన్నటువంటి సభ్యులకు కూడా సంక్షేమ పథకాలు కానీ వాళ్ళ యొక్క ఆర్థికంగా కానీ అన్నిటికీ వాళ్ళ సాధక బాధకాలను కూడా తీర్చడం జరుగుతుంది ఆర్పీ. అంటే ఒక తల్లిలాగా అన్నట్టు వాటికి ఒక తల్లిలాగా ఆర్పీ పనిచేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క వేతనాలు ఆపడము ఇన్ని ఆరు నెలలుగా ఏడు నెలలుగా ఆపడం సరికాదు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా వేతనాలు ఇప్పించడం జరుగుతుందని సార్ని కోరడం జరుగుతుంది.
ఆర్పీలకు సంబంధించిన ఆర్పీలందరూ ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన జీవన్ రెడ్డి గారికి మరియు ఆర్పీ రాష్ట్ర అధ్యక్షురాలు సునీత గారికి, గిరి నాగభూషణం అన్న మాజీ చైర్మన్ గారికి మరియు ఇక్కడ వేదికపై ఉన్న ధర్మపురి, రాయికల్, మెట్పల్లి, కోరుట్ల, Jagityal కు సంబంధించిన అధ్యక్షులకు అందరూ రకాలని కోరుకుంటూ మీ ఆర్పీలు అనేది నిజంగా ప్రతి ఒక్క ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేసే వారిది ఆర్పీలు. అదేవిధంగా ఈ సమస్య ప్రతి ఒక్క ఆర్పీ వారికి సంబంధించిన వార్డులలో కానివ్వండి ప్రతి ఒక్క మహిళలకు గుర్తింపు ఉంటారు. ఏదైనా సంక్షేమ పథకాలు ఉన్నట్టయితే ప్రతి ఒక్క మహిళకి చేరవేయాలి అంటే అది ఆర్పీ ద్వారానే. మా ప్రభుత్వ పరంగా ఏదైనా పథకాన్ని తీసుకొచ్చినట్టయితే అది సక్సెస్ అయింది అంటే ప్రతి సర్వేల ద్వారా, సర్వే చేయడం ద్వారా కూడా ఆ సర్వేలు అనేది కూడా ఆర్పీలు మాత్రమే చేయగలుగుతున్నారు. అందుకని అంటే ఇప్పుడు చూసుకుంటే ఈ మధ్య తను ఒకరు మాట్లాడింది, తన పేరేంటి, చాలా బాగా మాట్లాడింది. అంటే పొద్దున ఐదు నుంచి కూడా మేము సర్వే చేస్తున్నామని. నిజంగా కూడా కొన్ని సమస్యలు మీ అందరికీ ఉన్నాయి. ఆ టైం అంటూ పెట్టాలి అని కూడా చెప్పడం జరిగింది. నిజంగా ఆ టైం అంటూ పెడితే మహిళలు కాబట్టి టైం అంటూ తొమ్మిది నుంచి ఇట్లా పెట్టినట్టయితే మీ అందరి ఇబ్బందులు కూడా ఇబ్బందిగా ఉండకుండా ఉంటుంది.
పెద్ద దిక్కు మన సారు. ఏ సమస్యలైనా సారు ముఖ్యమంత్రి గారు తీసుకుపోయి చేయించే శక్తి ఉన్న వ్యక్తి. మరి కరెక్ట్ రూట్లో వచ్చి సార్ను ఇవాళ అప్రూవ్ చేయగలరు కాబట్టి తప్పకుండా మీ సమస్య పరిష్కారానికి తప్పక ప్రయత్నం చేస్తారు, తప్పక మీ సమస్య నెరవేరుతుంది. గతంలో ఎట్లయితే మీరు ప్రభుత్వం తరఫున వాళ్ళ పథకాలు ప్రజలు తీసుకెళ్ళారు, ఇప్పుడు మా ప్రభుత్వ పథకాలు కూడా ప్రజలు తీసుకుపోవాలి. రేపు జరగబోయే ఎన్నికల లోపల మా పార్టీ కూడా పూర్తిగా సంపూర్ణంగా మద్దతు చేస్తూ మాకు సహకరించాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మీరు ఇక్కడ ఉన్నారని చెప్పి నేను రావడం జరిగింది. మా యొక్క అప్పీల్ మీరు కూడా మాకు ఈ రాబోయే ఎన్నికల్లో అందరూ అవుట్ రైట్గా మద్దతు ప్రకటించాలని చెప్పి.
మరి నిన్నటి వరకు ఏదైతుందో రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండింది. అంతేకాదు ముందు ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఏ ప్రభుత్వం అయినా కానీ మహిళా సంక్షేమమే ప్రధానంగా ఏదైతుందో కార్యక్రమాలు రూపొందించి మరి ఆడబిడ్డలకు చేరవేయటం ప్రధాన బాధ్యతగా కర్తవ్యంగా ఎంచుకోవటం, ఇలా ప్రభుత్వానికి మరియు ఆ మహిళా సంఘాలకు ఆడబిడ్డల మధ్య ఏదైతుందో వారధిగా మేము పనిచేయడం జరిగింది. పేదరిక నిర్మూలన సంస్థలు పనిచేస్తున్నటువంటి రిసోర్స్ పర్సన్స్ ఆడబిడ్డలు, అంటే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి మహిళా సంఘాల రూపకల్పన, మరి కావాల్సినటువంటి ఒక ప్రభుత్వం నుండి రుణ సదుపాయం కల్పింప చేయటం, ఏ విధంగా స్త్రీనిధి మనం సమకూరుస్తామో అక్కడ కూడా స్త్రీనిధి సమకూర్చడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏదైతుందో మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలి. వారు మహిళలు ఆర్థికంగా బలోపేతం కాగలిగినప్పుడు మాత్రమే మరి సమాజం బాగుపడుతుంది, కుటుంబాలు బాగుపడతాయి. వాస్తవంగా ఏ కుటుంబమే కానీ ఒక గృహిణి ఆడబిడ్డ తాను ఏదైతుందో ఆ కుటుంబాన్ని సాకడంలో, అంటే పిల్లలు శ్రద్ధగా పెంచడమే కానీ వారి విద్యాబుద్ధులు చెప్పించడమే కానీ ఆ కుటుంబం ఏదైతుందో ఆర్థికంగా బలోపేతం కావడం అనేది సరే. మహిళలు ఇంత వాళ్ళ ఆర్థిక అభ్యున్నతి కూడా పాటుపడుతున్నారు, ఈ పావుల వడ్డీ కూడా వాళ్ళపై ఎందుకు భారం కావాలి అనే భావనతోని ఆ పావుల వడ్డీ కూడా తొలగించి ఉచిత వడ్డీ కార్యక్రమంగా దాన్ని ఆమోది అమలు చేయడం జరిగింది. సరే, కార్యక్రమం ఆలోచన విధానం బాగు, అమలు వచ్చే వరకు ఏదైతుందో వీళ్ళ గతంలో నాకు తెలిసి గత నాలుగు సంవత్సరాల నుండి ఈ ఉచిత వడ్డీ కింద వచ్చేటటువంటి నిధులు ప్రభుత్వం వెళ్ళి మనకు అవి సమకూర్తమని వీళ్ళు మహిళా సంఘాలు ప్రభుత్వం నుండి ఇక్కడ పట్టణంలో కానీ గ్రామీణ ప్రాంతంలో కానీ స్త్రీ నిధుల ద్వారా కానివ్వండి, మహిళా సంఘాలు ప్రత్యక్షంగా బ్యాంకులు ఉండే కానీ కానీ అప్పుడు రుణ సదుపాయాలు పొందుతున్నారు, వాళ్ళు సకాలంలో వడ్డీ చెల్లిస్తున్నారు. వాళ్ళు సకాలంలో వడ్డీ చెల్లింపు చేయడంతో ఏదైతుందో వాళ్ళు తిరిగి రావాల్సినటువంటి ఈ వడ్డీ రాయితీ ఇది ప్రభుత్వం విడుదల చేయడం బాధ్యత ఉందో ఆ ప్రభుత్వం విడుదల చేయలేకపోవడంతో అదొక ఇవాళ పరిస్థితి ఏమైపోయిందంటే మహిళా సంఘాలు కూడా ఒక ఆలోచనకు వచ్చినాయి. మరి ఎప్పుడైతే ఉచిత వడ్డీ ప్రభుత్వంకి వెళ్ళి మాకు రీయింబర్స్ కావటం లేదు, సకాలంలో రావటం లేదు, మరి అప్పెత్తుకొని ఇది రూపాయి వడ్డీ చెల్లించి మరి దీన్ని మళ్ళీ ఏదైతే సర్క్యులేట్ చేయాలి, మనం ఎత్తుకున్న అప్పు ఏదైతే సర్క్యులేట్ చేయాలి. సర్క్యులేట్ చేయకుండా ఏమవుతుంది, ఈ రూపాయి వడ్డీ భారం ఆ మహిళా సంఘాల మీద పడుతుంది. ఈ మీకు ఇచ్చా అనే ప్రభుత్వ ఉత్తర్వులు ఆరు వేలకు ఉంది కదా, ఒక రెండు వేలు ప్రభుత్వం మీకు అదనం చేస్తున్నది. మహిళా సంఘాలు ఇచ్చే రెండు వేలు ఏదైతుందో ప్రభుత్వమే భర్తీ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. చెప్పండి, నేను దీంతో ఇద్దరు లాభం చేయదలుచుకున్నా. ఒకటి, మీ గత బకాయిలు ఆరు వేలు ఇప్పించడంతో పాటుగా రేపు ఏప్రిల్ ఫస్ట్కి ఏదైతుందో అదనంగా రెండు వేలు ప్రభుత్వం మీకు ఎనిమిది వేలు జీవో. మహిళా సంఘాలు ఇచ్చే రెండు వేలు కూడా ఆ మహిళా సంఘాలు కూడా వారికి ఈ రాయితీ కల్పింపజేయబడేందుకు వాళ్ళ నుండి మీకు ఒక పైసా లేకుండా ఆ రెండు వేలు కూడా ఇందులో జోడించి ఈ ఉత్తర్వులు ఏదైతుందో నేను ఆరు నుండి పదికి చేసి మీరు మహిళా సంఘాల దగ్గర ఏదైతే రెండు వేల రూపాయలు వారు మీ సేవలకు ఇచ్చేటటువంటి యొక్క వేతనం ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేసే విధంగా నేను గౌరవ ముఖ్యమంత్రి దృష్టి తీసుకోవాలి. మూడు వందలు అంటూ నేను అది పెద్ద కాదు, మేము రైతులు అమ్మా, నేను వ్యవసాయంపై ఆధారపడతామ్మా, నాకు ఆడవాళ్ళు నాటేయడానికి వస్తే ఐదు వందల రూపాయలు ఇస్తాను. ఆడవాళ్ళు నాటేయడానికి వస్తే నేను ఐదు వందలు ఇస్తామని చెప్పి అంటున్నాను. మీకు వచ్చేది యాభై మూడు వందలు. ఇలా కనీస వేతన చట్టానికి అనుగుణంగా మినిమం వేజ్ యాక్ట్ ఏదైతే ఉన్నదో దానికి అనుగుణంగా ఏదైతే ఉందో అది ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. ఇక్కడ ప్రభుత్వం కొత్త రూపొందింది కాబట్టి ఇప్పుడైతే పదివేలు దీన్ని పరిమితం చేద్దాం. రాబోయే కాలం లోపల ఏదైతుందో మరింత పెంచు మీ సేవలకు అనుగుణంగా మీ సేవలకు అనుగుణంగా ఏదైతుందో తదుపరి మళ్ళీ రివ్యూ చేసుకో అవకాశం ఉంది. ఈ బడ్జెట్లో ఏదైతుందో రేపు రాబోయే బడ్జెట్ ఇప్పుడు ప్రతి ఫిబ్రవరి ప్రతిపాదించి సోని vote on account. Vote on account అంటే ఈ తాత్కాలిక మధ్యంతర బడ్జెట్ అన్నట్టు. ఎందుకు మనకు రేపు ఎలక్షన్ షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఎనీ టైం ఫిబ్రవరి పదిహేను తదుపరి షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఎలక్షన్ షెడ్యూల్ వచ్చినాక బడ్జెట్ మనం ప్రవేశపెట్టరాదు. అంటే దానికి ఏంటంటే ఎవరికి ఎవరికి ఏమైనా చెల్లింపులు చేయబోతున్నాం, ఎవరెవరికి ఏమైనా రాయితీలు ఇవ్వబోతున్నాం అనేది మనం ప్రకటించే అవకాశం లేదు. కాబట్టి మధ్యంతరంగానే ఈ కనీస వేతనాలు ప్రభుత్వ నిర్వహణ కావాల్సినటువంటి యొక్క చెల్లింపులకు సంబంధించి ఈ బడ్జెట్ తీసుకునేది ఓటాన్ అకౌంట్ మూడు మాసాలు తీసుకుంటారు. కేవలం ఏప్రిల్ మే వాళ్ళు తీసుకొని మార్చి అంటే పాత లెక్కలు ఉంటాయి, మార్చి కొత్త లెక్క అవసరం లేదు, మార్చి పాత లెక్కలు ఉంటాయి. ఏప్రిల్ మేకి సంబంధించి ఏదైతే ఉన్నదో ఇప్పుడు ఓటాన్ అకౌంట్ పొంది మళ్ళీ ఫుల్ బడ్జెట్ ఏదైతుందో ఏప్రిల్ పెట్టి ఫుల్ బడ్జెట్ ఏప్రిల్లో పెట్టి అప్పుడు ఆమోదం పొంది దానికి అనుగుణంగా ఏదైతుందో ఈ మొత్తం సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అంటున్నాను.
నేను ముఖ్యమంత్రి గారు నేను ఏదైతున్నదో ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ముఖ్యంగా మహిళా సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఇలా గత ప్రభుత్వం ఏవైతే సంక్షేమ కార్యక్రమం అమలు చేసిందో అవన్నీ కూడా కొనసాగిస్తూ మరి గత ప్రభుత్వం రూపొందించిన ఏ సంక్షేమ కార్యక్రమాన్ని కూడా నిలుపుదల చేయకుండా అవన్నీ కొనసాగిస్తూ అంతకంటే మెరుగైన రీతిలో చెప్పండి. మరి గత ప్రభుత్వం పెన్షన్ ఎంత ఇచ్చింది? రెండు వేల పదహారు ఇచ్చిందమ్మా. అసలు పెన్షన్ అంటే ఏంటి? పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలను పరిగణన తీసుకొని మనం రూపొందించిన పెన్షన్ మొత్తాన్ని నిర్ణయించాలి.